హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు చాలా డిఫరెంట్గా అలాగే చాలా టేస్టీగా హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి gongura puvu దీంతో పచ్చడి ఏ విధంగా చేయాలో చూపించడానికి నేను ముందుగా gongura puvu చూపిస్తున్నాను చూడండి. మీకు నేను ఇవి 2 బౌల్స్ నేను తీసుకున్నాను. వీటిని నేను శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ గోంగూర పువ్వులతోటి మనము చాలా ఈజీగా టేస్టీగా మనం ఇంట్లో పచ్చడి అనేది ఏ విధంగా రెడీ చేయాలో చూపించడానికి ముందుగా ఇంకొకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ పువ్వు లోపల విత్తనం కూడా ఉంది. నేను విత్తనంతో సహా పచ్చడి రెడీ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఇది మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు వీటిని నేను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను కొన్ని పల్లీలు తీసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో ఏమాత్రం కూడా ఆయిల్ తీసుకోలేదు. ఇవి మనకి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి తెల్ల నువ్వులు ఇవి కూడా కొన్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా నేను చక్కగా ఫ్రై చేసుకుంటాను. అలాగే కొంచెం జీరా కూడా తీసుకున్నాను. ఇవి మనకి బాగా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే మనకి మంచి స్మెల్ తోటి ఇవి మనకి ఫ్రై అయిపోతాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. చేయటం చేతగాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కారానికి సరిపడినటువంటి మిర్చి కూడా తీసుకున్నాను. ఈ మిర్చి నేను ఒక సైడ్ ఘాటు పెట్టేసి నేను తీసుకున్నాను. ఎందుకంటే ఘాటు అనేది పెట్టకపోతే ఈ మిర్చి అనేది ముఖానికి వచ్చేసి అవి పేలినట్టుగా అట్లాగా పైకి అనేది ఎగురుతూ ఉంటాయి. అట్లాగా కొంచెం మన ఫేస్ డ్యామేజ్ కాకుండా ఉండాలంటే కొంచెం ఘాటు అనేది పెట్టుకోవాలి. అలాగే కొంచెం వెల్లుల్లి, అలాగే సాల్ట్ కూడా వేసాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. మనకి ఈ మిర్చి అనేది ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తే దీని టేస్ట్ చాలా బాగుండిద్ది. చూడండి, ఇవి కూడా నాకు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనికి తగినంత ఆయిల్ తీసుకుంటున్నాను. నేనైతే దీనికి పోపు తీసుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ ఎగస్ట్రా తీసుకొని నేను ఫ్రై చేసుకుంటాను. ఒకవేళ మీకు పోపు కావాలి అనుకుంటే దీంట్లో తక్కువ ఆయిల్ తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, నేను ఘాటు పెట్టానని చెప్పాను కదా, ఈ విధంగా కొంచెం కట్ చేసుకుంటే మనకి మిర్చి అనేది ఫ్రై చేసేటప్పుడు అది మనకి పైకి ఎగరకుండా బాగుండిద్ది. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి ఆరబెట్టినటువంటి ఈ గోంగూర పువ్వులు కూడా నేను వేసుకుంటున్నాను. అవి విత్తనాలతో సహా తీసుకున్నాను కాబట్టి ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఏ విధంగా అంటే మనకి పల్లి ఏ సైజులో ఉందో ఆ సైజులోకి వచ్చేస్తుంది మనకి. ఆ విధంగా మనము చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ అనేది నేను తీసుకున్నాను. ఈ ఆనియన్ మీ ఇష్టం, తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఈ ఆనియన్ తీసుకొని మనము ఎంచక్క మనకిప్పుడు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లార్చుకొని మనము మిక్సీ కానీ రోల్లో కనుక మనము ప్రిపేర్ చేసుకుంటే మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇంకొకటి, ఈ పచ్చడి అనేది మనకి పింక్ కలర్లో ఉండిద్ది. ఈ పింక్ కలర్లో చూస్తున్నప్పుడు చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇక లేడీస్కి డేట్స్ సరిగా రాని వాళ్ళకైతే ఈ గోంగూర విత్తనాలతో చేసినటువంటి ఐటమ్ అనేది చాలా మెడిసిన్లో యూస్ అయిపోయింది. కాబట్టి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.